Eluru జిల్లా నల్లజర్ల మండలంలోని ఎర్రకాలువకు ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగింది. అప్పటికే ఇసుక కోసం కాలువలోకి దిగిన పలువురు ట్రాక్టర్ డ్రైవర్లు, కూలీలు వరదల్లోనే చిక్కుకుపోయారు. వరద ప్రవాహానికి ట్రాక్టర్ల, ట్రక్లను అక్కడే వదిలేసి ప్రాణభయంతో పరుగులు పెట్టారు. ఏలూరు జిల్లా నల్లజర్ల మండలంలో ఎర్ర కాలువకు ఒక్కసారిగా వరద ప్రవాహం పెరిగింది. దీంతో అక్కడి పరిస్థితికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, చెప్పండి, ఏలూరులో నల్లకాలువ వద్ద వరద ఉధృతి ఎలా ఉంది?
Thank you Rajeshwari. అది ఉమ్మడి పశ్చిమ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకైతే జంగారెడ్డిగూడెం కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయానికి వరద ఉధృతి జరిగింది. దీంట్లో భాగంగా నీటి మట్టం పెరగదు. రిజర్వాయర్ నీటి మట్టం 83.50 మీటర్లు అయితే 81.88 మీటర్ల నీటి మట్టం పెరగడంతో అధికారులు 2 గేట్లను ఎత్తి 2000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ నీరంతా కూడా తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ఎర్రకాలువలకు అయితే వరద ప్రవాహం వచ్చింది. అయితే ఇదే సమయంలో కొంతమంది వ్యక్తులు ట్రాక్టర్లతో అక్కడి నుంచి ఇసుక తరలిస్తున్నారు. వరద ఉధృతి ఒకసారిగా రావడంతో ట్రాక్టర్లన్నీ కూడా వరదలో చిక్కుకుపోయాయి. స్థానికులందరూ కూడా అక్కడ ఉన్న ట్రాక్టర్ డ్రైవర్లను అయితే రక్షించారు రాజేశ్వరి. అయితే అక్కడ ఉన్న ట్రాక్టర్లు మటుకు వరదలో కొట్టుకుపోయాయి.
Right, thank you Pawan.
Thank you.